దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము తీతుకు 1వ అధ్యాయము 2వ వచనము. అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసెను. విశ్వాసం అంటే మనం దేవునితో నడుస్తూ మన చెయ్యిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించడం. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే విశ్వాసం అంటే ఒక అడుగు ముందుకు వేయటమే. విశ్వాసం అంటే ఒక విషయం తప్పకుండా జరుగుతుంది అనే ఒక రకమైన సంకల్ప శక్తిని మన మనస్సులో పెంచుకోవటం కాదు. దేవుడు ఈ మాట చెప్పాడు కాబట్టి జరుగుతుందనే సత్యాన్ని గుర్తించటమే. ఆ మాట నిజమని ఉల్లసిస్తూ దేవుడు పలికాడు కాబట్టి ఇక చీకు చింత మాని ఉండటమే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది మనకి దొరికిన ఒక వాగ్దానాన్ని భవిష్యవాణిగా మలుచుకుంటుంది. అది ప్రస్తుతానికి వాగ్దానమే కాబట్టి మనం సహకరించకపోతే దానికంటూ ఒక అర్థం ఉండదు. అయితే దాన్ని విశ్వాసానికి జోడిస్తే అదే ముందు జరగబోయే విషయాన్ని ఇప్పుడు తెలుసుకోవటం అవుతుంది. మనలో ఓ నమ్మకం కలుగుతుంది, ఇది తప్పకుండా జరిగి తీరుతుంది, ఎందుకంటే దేవుడు అబద్ధమాడడు కాబట్టి. చాలామంది ఎక్కువ విశ్వాసం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రార్థనల్ని సూక్ష్మంగా గమనించి వాటి నిజమైన అర్థాలని పరిశీలిస్తే అవి నిజానికి విశ్వాసం కోసం ప్రార్థనలు కావని అర్థమవుతుంది. వాళ్ళు కేవలం తాము విశ్వసించిన దానిని ప్రత్యక్షపరచమని ప్రార్థన చేస్తుంటారు. నిజమైన విశ్వాసి ఇది నాకు మంచిని చేకూర్చేది గనుక దేవుడు నాకు ఇచ్చాడు అనడు. ఏమంటాడంటే, దేవుడు దీన్ని నాకు ఇచ్చాడు గనుక ఇది నాకు మంచిదన్నమాట. విశ్వాసం అంటే చీకట్లో దేవునితో నడుస్తూ తన చేతిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించటమే. నీ విశ్వాసంపై విశ్వాసాన్ని కాదు, తనపై విశ్వాసాన్నే అడిగాడు. విశ్వకాపరి మన యేసు నా చెంతకి రండని పిలిచాడు. తనపై విశ్వాసాన్ని అడిగాడు. వెలుగు నీడల్లో విశ్వసించండి, విశ్వాస ఫలాలు ఆయన నుండే ఆశించండి. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి, అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేస్తును. అవును నా తండ్రి, మీరు అబద్ధమాడరు నా తండ్రి. అనాది కాలమందే మీరు వాగ్దానం చేశారు. అలానే మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ మా కోసమే. మేము వాటిని విశ్వసించలేని స్థితిలో, పూర్తిగా విశ్వసించలేని స్థితిలో, అనుమానాలు అపోహలతో మేము ఉంటూ ఉన్నప్పుడు దేవా, మీ వాక్కుల ద్వారా మమ్మల్ని బలపరిచి దినదినము నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి, విశ్వాసం అంటే అయ్యా చీకట్లో మేము నడుస్తూ కూడా మా చెయ్యిని పట్టుకోమని మిమ్మల్ని ప్రార్థించటమే. అవును తండ్రి, నాయనా ప్రభా, మేము చీకట్లో నడుస్తున్న ఎలాంటి పరిస్థితుల గుండా మేము వెళ్తూ ఉన్నప్పటికీ దేవా, మా చేతిని మీరు పట్టుకొని మమ్మల్ని నడిపించండి. మీ వాక్కుల పట్ల మేము పూర్తిగా నమ్మకం ఉంచడానికి సహాయం చేయండి తండ్రి. మమ్మల్ని నడిపించేది నీవే తండ్రి నాయన. మా భవిష్యత్తు ఏమై ఉంటుందో మీకు తెలుసు కనుక నా తండ్రి, దానిని మీకు ఇష్టమైన రీతిలో మలిచే దేవుడు నా తండ్రి. మేము వాటికి అంగీకరించడానికి మాకు సహాయం చేయండి దేవా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ప్రతి ఒక్కరికి మీ శక్తినివ్వండి, బలమనివ్వండి ప్రభా. మీ నూతన బలం చేత నింపమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. గత మాసమంతా క్షేమంగా కాపాడి మరి ఒక నూతన మాసంలోనికి మమ్మల్ని నడిపించారు ప్రభా. మీ ఉచితమైన కృపనిచ్చి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు ప్రభా. ఆదరిస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు ప్రభా. ఇంకనూ నా తండ్రి నాయనా ప్రభా, మీ మాటల ద్వారా నా తండ్రి మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి, మీ సన్నిధిని మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.